ఎందుకండి ఇప్పుడు నేను 38 సంవత్సరాల వయసు. ఇప్పుడు నా 38 సంవత్సరాల ఈడులో ఉన్న వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు లేరా? నాకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు చనిపోయిన వాళ్ళు లేరా? ఇప్పుడు ఈ అవ్వ ఉంది, 90 ఏళ్ళు ఉంటుందంట, 90 కాదు 70 ఏళ్ళ వయసు ఉంటుందంట. ఇప్పుడు 70 ఏళ్ళ సంవత్సరాల వయసు ఉన్నోళ్ళు ఎంతమంది చనిపోలేదండి? అంతకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు చనిపోయిన వాళ్ళు లేరా? 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు చనిపోలేదా? 70 సంవత్సరాలు అయినా ఇంకా కాచి కాపాడుతుంది ఎవరు? ఆమెన్. అలాగే ప్రతి ఒక్కరిని 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వయసు పడ్డోళ్ళు ఎందరో ఈ లోకాన్ని చూడకుండా పోతున్నారు. కానీ నువ్వు ఆ వయసుకు వచ్చినా ఇంకా నువ్వు నిమ్మలంగా చక్కగా ఉంటున్నావు అంటే నీ తెలివి కాదు, నీ పిల్లల తెలివి కాదు, అది కేవలం దేవుని కృపనే నిన్ను బ్రతికిస్తుంది. ఆమెన్. ఇంక ఏదో ఒక ఆలోచన ఉంది దేవునికి నీ పట్ల. దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా.